Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Bigg Boss fever ఇంకా తగ్గనే లేదు. రోజుకో వివాదం పుట్టుకొస్తోంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ ముగిసిపోయింది. కానీ ఉల్టా ఫుల్టా పేరుతో వచ్చిన ఈ సీజన్ ప్రేక్షకులను ఎంత మేరకు మెప్పించిందో తెలియదు, కానీ వివాదాలు మాత్రం భారీగానే వస్తున్నాయి. బిగ్ బాస్ పేరుతో మోసం చేశారంటూ టాలీవుడ్ నటి anchor swapna chowdary ఒక వీడియో విడుదల చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇటీవల కొంతమంది బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లాలనేది ఓ డ్రీమ్గా భావిస్తారు. ఒక్కసారైనా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లాలని కోరుకుంటారు. ఎలాగైనా బిగ్ బాస్లోకి వెళ్లాలన్న ఆరాటంలో అందరినీ నమ్మి మోసపోతుంటారు. తాజాగా ఇలాంటి ఒక సంఘటన బయటకొచ్చింది. ఓ యాంకర్ ఇలానే మోసపోయింది. అయితే యాంకర్ అయ్యుండి ఎలా మోసపోయింది అని అనుకోవచ్చు, కానీ బిగ్ బాస్ టీంలో ఉండే కొంతమంది ఇలా ఫేడ్ అవుట్ అయిన యాంకర్లను టార్గెట్ చేసి వారి నమ్మకాన్ని సొమ్ము చేసుకుంటున్నారు. డబ్బులు వసూలు చేసి చివరకు హ్యాండ్ ఇస్తున్నారు. తాజాగా దీనికి బాధితురాలైంది anchor cum actor Swapna Chowdary Ammineni. Khammam జిల్లాకు చెందిన తెలుగు అమ్మాయి అమ్మినేని swapna చౌదరి నమస్తే సేఠ్జీ సినిమా ద్వారా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపు సంపాదించుకుంది. యాంకర్గా, ఈవెంట్ ఆర్గనైజర్గా, సినిమాల్లో హీరోయిన్గా నటిస్తూ మంచి ఫామ్లో ఉంది. అయితే ఎప్పటి నుంచో ఈ అమ్మడుకు బిగ్ బాస్కు వెళ్లాలని కోరిక ఉందట. దీన్ని క్యాష్ చేసుకుని రెండు లక్షల యాభై వేలు టోపీ పెట్టాడు తమ్మిలి రాజు అనే వ్యక్తి. తనను మోసం చేశారంటూ సాక్ష్యాధారాలతో సహా వీడియో ద్వారా బయటపెట్టింది. ఓ వీడియో రిలీజ్ చేసిన swapna చౌదరి అందులో తన ఆవేదన బయటపెట్టింది.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Swapna Chowdary Ammineni, anchor and actor. Namaste Sethji and mystery అనే సినిమా ద్వారా నేను ఇండస్ట్రీకి రావడం జరిగింది. సో కొంతమందికి అయితే నేను తెలుసు యాంకర్ స్వప్నగా అండ్ యాక్టర్ స్వప్నగా కూడా చాలా మందికి తెలుసు. నాకు బిగ్ బాస్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఎంతలా అంటే నేను నిద్రపోయినప్పుడు కనే కలలో కూడా నేను బిగ్ బాస్లో ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఉంటాను. బిగ్ బాస్ సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు చాలా ఇష్టంగా చూశాను. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో నన్ను బిగ్ బాస్కి పంపిస్తాను అని చెప్పి నా దగ్గర నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు, అంటే ఎవ్రీ సాటర్డే సండే కాస్ట్యూమ్స్ ఉంటాయి, ఆ కాస్ట్యూమ్స్ కోసం కావాలి అని చెప్పి నేను నేను తప్పకుండా బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తాను అని చెప్పి నన్ను తమ్మలి రాజు అనే పర్సన్ నా దగ్గర నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. జూన్ నెలలో నేను అమౌంట్ ఇచ్చాను.
లాస్ట్ మూమెంట్ వరకు కూడా నీది కన్ఫర్మ్ అమ్మా, నువ్వు వెళ్తావమ్మా అని చెప్పి, నేను వేరే ద్వారా కూడా నేను ట్రై చేస్తాను అని చెప్తే, లేదమ్మా నేనే పంపిస్తాను నిన్ను. సో అమౌంట్ అడిగారు. అమౌంట్ ఎందుకండి అని అడిగితే, మీరు పిఆర్కి కానీ మీరు పిఆర్ పిఆర్ రేటింగ్ పెంచుకోవడం కోసం అండ్ అదేవిధంగా మీకు కాస్ట్యూమ్స్ ఉంటాయి కదా, సో వాటన్నిటి కోసం కావాలి అని చెప్పి నా దగ్గర నుంచి అమౌంట్ తీసుకోవడం జరిగింది. అది కాకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు తీసుకోవడం మాత్రమే కాకుండా నాతోటి ఫోటోషూట్ చేయించారు. ఆ ఫోటోషూట్కి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఖర్చు అయింది. సో నేను జూన్లో అమౌంట్ ఇచ్చాను. June, July, August, September, October, November, December, January, eight months అవుతుంది. ఇన్ని నెలలు నేను ఎందుకు సైలెంట్గా ఉన్నాను అని అంటే, బిగ్ బాస్ సీజన్ సెవెన్ వరకు నీకు ఒక ఛాన్స్ రాలేదు కదమ్మా, సీజన్ ఎయిట్లో అయినా పంపిస్తాను అని చెప్పేసి ఆయన అమౌంట్ ఇంకా ఇవ్వలేదు. బట్ నాకు ఒక అగ్రిమెంట్ అయితే రాసిచ్చారు. ఇందులో నేను పంపలేకపోయాను, నేను అమౌంట్ మాత్రం డిసెంబర్ వరకు ఇస్తానని చెప్పేసి రాయడం జరిగింది. సో దీనికోసం నేను నా ఫ్రెండ్ తల్లాడ సాయికృష్ణ గారి దగ్గర కూడా కొంచెం అమౌంట్ తీసుకున్నాను. నేను బయట నుంచి అమౌంట్ తీసుకొని ఇవ్వడం జరిగిందండి. ఒక యాంకర్గా నేను చాలా ఈవెంట్స్కి వెళ్ళి ఆ ప్రోగ్రామ్స్లో వచ్చే అమౌంట్ దాచుకొని, నాకు ఇంట్లో సిచ్యువేషన్ కూడా బాగాలేదని కూడా చెప్పాను నేను. అయినా కూడా నేను పంపిస్తాను, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది పంపిస్తాను. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. Bigg Boss season seven start అయింది. సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా నాకు చాలా అంటే చాలా ఇష్టం బిగ్ బాస్ అనేది. సో సీజన్ కంప్లీట్ అవ్వగానే నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తానమ్మా అని చెప్పారు. డిసెంబర్ ఇరవై వరకు రాశారు డేట్, అది కంప్లీట్ అయింది. అయినా కూడా నేను ఏం మాట్లాడలేదు. ఎందుకు అని అంటే జనవరి ఆరో తారీఖు ఇస్తానమ్మా అని చెప్పారు. కానీ ఈరోజు జనవరి ఆరు. ఈరోజు నేను కాల్ చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తావా ఇచ్చుకో, ప్రెస్ మీట్ పెడతావా పెట్టు అని మాట్లాడాడు. సో బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం, చాలా మందికి ఒక చక్కటి ఆపర్చునిటీ ఇచ్చే వేదిక అది. సో బిగ్ బాస్లో ఆ టీం ఎవరైతే ఉన్నారో దయచేసి గమనించండి. ఇలాంటి చీడ పురుగులు ఎవరైతే ఉన్నారో కాస్ట్యూమ్స్ కోసమని వాటి కోసమని అమౌంట్ తీసుకున్నారు. సో అమౌంట్ ఇచ్చేటప్పుడు నాకు తెలియదు ఇలా చేస్తారు అని చెప్పి. నేను కూడా సరే ఓకే లోపలికి వెళ్ళిన తర్వాత కాస్ట్యూమ్స్ కోసం అవసరం అవుతాయి కదా, పిఆర్కి ఇవ్వాలి కదా అని చెప్పేసి నేను అనుకుని ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది.
Swapna Chowdary Bigg Boss season one మొదలైన దగ్గర నుంచి ఫాలో అవుతూ వచ్చారట. రేయింబవళ్ళు ఆ షోలో పాల్గొనాలని కలలు కంటూ వచ్చారట. కాగా బిగ్ బాస్ సీజన్ సెవెన్లో కంటెస్టెంట్గా పంపిస్తానని నమ్మించి తమ్మలి రాజు అనే వ్యక్తి ఆమె దగ్గర రెండు లక్షల యాభై వేల రూపాయలు డబ్బులు వసూలు చేశాడట. ఆ డబ్బుతో బిగ్ బాస్లో ధరించాల్సిన కాస్ట్యూమ్స్ పంపిస్తానని మాట ఇచ్చాడట. అంతేకాకుండా ఫోటోషూట్ కోసం మరో ఇరవై ఐదు వేలు తీసుకున్నాడట. ఇవన్నీ నోటి మాటలతో కాదు, అగ్రిమెంట్ పేపర్ మీద రాసి సంతకం చేసి మరీ ఇచ్చాడు. దాంతో swapna Chowdary బిగ్ బాస్ లోకి వెళ్ళటం ఖాయమని డిసైడ్ అయిపోయారు. కట్ చేస్తే కాల్ చేస్తే ఫోన్ కూడా ఎత్తటం మానేశాడు ఆ వ్యక్తి. ఆ తర్వాత రెస్పాండ్ అయినా ఏం చేసుకుంటావో చేసుకో అంటూ రివర్స్ లో మాట్లాడుతూ ఉండడంతో swapna Chowdary మోసపోయానని అర్థం చేసుకున్నారు.
బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అన్న తన ఆశను తుడిచేశాడు అంటూ swapna Chowdary ఆవేదన వ్యక్తం చేస్తోంది. కాగా ఇప్పటికే ఓసారి కూడా ఇలాంటి ఇష్యూస్ బయటకు వచ్చాయి. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత తమను షోలోకి తీసుకోలేదని చాలా మంది మీడియా ముందుకు వచ్చారు. వారిలో ఇప్పుడు swapna యాడ్ అయ్యారు. మరి దీనిపై బిగ్ బాస్ టీం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.